సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
పర్వాలేదులే, భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలో నీ కొంగుముడి విప్పాల్సిన వాణ్ణి. డబ్బుందని రామన్నని పెళ్లి చేసుకున్నావు కదా,
భిక్షపతి, నేను నీ వదిన్ని.
కళ్ళు పోతాయా? పోనీ, నిన్ను అనుభవించాక కళ్ళేమిటి, ప్రాణం పోయినా పర్వాలేదు.
నోర్మయ్.
ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం లేదు నాన్న, పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు, నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది. మూసా పోస్తాను వదినా.
ఏమా వాడేమన్నా వాగాడా? రే భిక్షపతి!
అవును, అసహ్యంగా చండాలంగా వాగాను. చంపుతావా? చంపు. మీ తాత ముత్తాతల జంతువులు చంపితే నువ్వు నన్ను చంపు. చంపి నా తల కూడా గుమ్మానికి వేలాడగట్టు. ఇదిగో, పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను, ఆరాధించాను. నేను తాగుబోతుని, తిరుగుబోతుని, లపోటు వేదవనని చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా. వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు.
సీతని కట్టబెడితే పీటల మీద విషం దాకా చచ్చిపోతుందని బంగారు లాంటి రామణకిచ్చి పెళ్లి చేయించాను రా. వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే అన్నంలో విషం కలిపి చంపేస్తాను రా వెధవా.
వద్దు నాన్న, వద్దు. ఈ చెప్పు దెబ్బ ఎప్పుడో కొట్టుంటే బాగుపడుండేవాడిని. నాన్న, నీ మీదొట్టు, ఇంకెప్పుడు తప్పు చెయ్యను నాన్న, తప్పు చెయ్యను. నన్ను క్షమించు నాన్న.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా?
అది
ఏమైంది లోకేశ్వరరావు?
యాభై జంటలు నమోదు చేయించుకున్నారండి. అందులో ముప్పై జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది. మరి మిగతా నలభై ఎకరాలు
అంటే మన పొలమంతా
ఈవేళ బాబుగారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు. కొండలైనా కరిగిపోవలసిందే కదా.
మరి ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు?
మీరు పుణ్యకార్యం చేస్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని.
ఆ, రామన్న పేరుతో రెండు వేల ఎకరాలు ఉండాలిగా, అందులోంచి రాసేవండి.
అందులో మిగిలిన అరవై ఎకరాలే ఇప్పుడు రాశానండి. ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు.
రేపు శుభకార్యం ఆక్కూడదయ్యా. నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు. నాతోరా జగన్నాథం.
అన్నయ్య,
నువ్వు సాయం చేస్తే నా పరువు కాపాడిన వాడివవుతావు.
నలభై ఎకరాలే కాదు, నా యావదాస్తి మొత్తం రాసిస్తాను, నా ప్రాణాలను ఇస్తాను. లోకేశ్వరరావు ఆ కాగితాలు.
అయ్యా,
మీ కుటుంబం పది కాళ్ళ పాటు చల్లగా ఉండాలయ్యా.
నీ పొలం వాయనదానం చేస్తాడాడు, పేరు తెచ్చుకుంటాడాడు. ఇంకా నీకే మిగులుతాది, గబ్బు లేచిపోతావు. తొందర పడకు, చూస్తావుగా.
ఒరే రాముడు, ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తోందిరా. నువ్వైనా చెప్పొచ్చు కదా మీ నాన్నకి, ఈ దానాలకు అంతే లేదా?
ఎదుటివాడికి ఇంత పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు. ఆ పుణ్యమే ఆయన నిండు నూరేళ్లు బ్రతికిస్తుంది. నువ్వు అన్నం వడ్డించు.
ఇదంతా నీ పుణ్యమేరా.
అంత మాటలు కన్నయ్య.
హరహర మహదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ.
పెదనాన్న,
ఏం బాబు?
పెదనాన్న, నాన్న
ఏమిట్రా?
నాన్న నోరు మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు దస్తావేజులు ఇచ్చి పంపించాడు.
ఏమిటో చెప్పరా. దేనికి?
మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రాయించుకు రమ్మన్నాడు.
నా తమ్ముడు రుణపత్రం అడిగాడా? అయ్యో,
సంతకం.
ఏంట్రా తినవేంటి? ఓహో, అన్నంలో విషం కలిపి చంపుతున్నానని భయపడి చస్తున్నావా? లేదురే, తిని తిను. ఏంట్రా నాకేమైంది?
నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా, ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషం కలుపుకున్నాను నాన్న. పొరపాటుగా పళ్ళాలు మారాయి. నాన్న నాన్న, ఎలాగో చచ్చిపోతున్నావు కదా, నీకు రహస్యం చెప్పనా? ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజుల మీద సంతకం పెట్టించుకున్నా. వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా. నాన్న నాన్న, అయ్యో నాన్న, ఈ నిజం నీకు చెప్పాక నేను ఎందుకు బతికిస్తాను? నాన్న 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 నాన్న, చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా, పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే. చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్. నాన్న నాన్న, అయ్యో.
అందరికీ నమస్కారం. ఇది మా పెదనాన్న సంతకం పెట్టిన దస్తావేజు. అక్కడ మా నాన్న లేడు, ఇక్కడ మా పెదనాన్న లేడు. కానీ మా పెదనాన్న మా నాన్న దగ్గర యాభై లక్షల డబ్బు, నలభై ఎకరాల పొలం తీసుకున్నాడు. ఏ లోకేశ్వరరావు చెప్పు.
అవునండి, నేను సాక్షి సంతకం చేశాను.
ఈ అప్పు ఎలా తీరుతుందో ఆ ధర్మాత్ముడి శవం అక్కడి నుంచి తీసేలోపు చెప్తే బాగుంటుంది.
బిక్షపతి, మతుందా నీకు? ఇదేనా అడిగే సమయం?
ఆయన తగలబడిపోతే ఆయనతో పాటు ఈ నిజం తగలబడిపోతుంది. మా అన్నయ్య ఆ ధర్మాత్ముడు రక్తం పంచుకు పుట్టాడు. ఏమయ్యా లోకేశ్వరరావు, మా అన్నయ్యకి మిగిలిన ఆస్తి ఏమిటి?
ఈ ఇల్లు తప్ప ఏమీ మిగలలేదండి.
సరే, నలభై ఎకరాల కింద ఈ ఇల్లు పెట్టుకుంటాను. మిగతా యాభై లక్షలు ఎలా ఇస్తావన్నయ్యా?
ఏంటో నువ్వు మాట్లాడేది? మా రావుని ఒట్టి చేతులతో నడు రోడ్డు మీద నిలబెడతావా?
సరే, డబ్బు వద్దు, పొలం వద్దు, ఒక్కటిస్తే చాలు.
ఏంటది?
అది సీత దగ్గరుంది. అది ఇస్తే యాభై లక్షల బాకీ రద్దు చేసుకుంటా. సీతారత్నం పుట్టింటి వాళ్ళు పెట్టిన ఏడు వారాల నగలున్నాయి. అవన్నీ నాకు ఇచ్చేస్తే నేను సరిపెట్టుకుంటాను.
అదేమిటి, నీ మెళ్ళ ఉన్న మంగళసూత్రం బంగారం కదా, అది కూడా తీసిపెట్టు. అన్నయ్య తీసేయమని చెప్పు.
నువ్వు కట్టాల్సిన తాళి మా రావుడు కట్టాలన్న కక్షతో కదా ఈ పని చేస్తున్నావు.
తప్పు మాట్లాడుతున్నావు శాస్త్రి, నాకు ఆ తాళి అక్కర్లేదు. ఆ యాభై లక్షలు కట్టమను.
మీకు అందరికీ చేతులెత్తి మొక్కుతున్నారు, ఒక ఐదింటి ఇల్లాలు ఐదో తనాన్ని కాపాడండి. మీకోసం తన సర్వస్వాన్ని మీకు దానం చేసి కొడుకును ఒట్టి చేతులతో నిలబెట్టాడు మా శివరామకృష్ణ గారు. అందరూ మీరందరూ ఇంటి మూలంగా లాభం పొందిన వారే. ఆ ఇల్లాలు మంగళసూత్రం తీయకుండా కాపాడండి. దయచేసి మీకు తోచిన సహాయం చేయండి.
ఓయ్ పంతులు, నీకేమైనా సిగ్గుండదా? కడుపుకు అన్నం తింటాడావా, గడ్డి తింటాడావా? దానం ఇచ్చినేటిది తిరిగి పీక్కుంటావా? నీ అమ్మల పెరుగాల పెట్ట.
ఊరికేనే ఇచ్చాడా? పుణ్యం కోసం ఇచ్చాడు. చచ్చాక తిరిగి ఇవ్వమంటే ఎలాగండి?
ఎవడు దానం చేయమన్నాడండి? ఒళ్ళు కొవ్వెక్కి దానం చేశాడు.
అన్నం పెట్టి తిన్నది కక్కమంటే ఎలాగండి?
సొమ్ము తమ్ముడిది సోకేమో అన్నగారు అనుభవించారన్నమాట. ఏమిగా నిలబడి చూస్తున్నారు సిగ్గు లేకుండా? ఈయనే ఉంటే మన గున్నేటి అని విక్కుంటారు, మనం వచ్చే పట్టుకొని అడుక్కు తినాలి.
అమ్మా సీత, భిక్షపతి, మా వియ్యంకుడు బాకీ ఉన్న యాభై లక్షల డబ్బు, నలభై ఎకరాల పొలం నీకు నేనిస్తాను, సరేనా? సరే.
ఒరే రాముడు, రాముడు, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు చేస్తున్న పని ఏమిట్రా? రేయ్ రాముడు, వద్దురా. రాముడు, నీకు పిచ్చి పట్టిందా? నీకు చెప్పండి, ఆపరా, ఆపరా, ఆపరా. రాముడు, ఆయన దేవుడురా.
దేవుడా? ఆయన దేవుడే అయితే ఇరవై నాలుగు గంటలు శివ పూజ చేస్తూ దానధర్మాలు చేసిన మా నాన్నకు దిక్కులేని చౌనిస్తాడా?
దేవుడి పట్ల అపచారం చేయటం మహాపాపం రా.
దేవుడు దేవుడిని ఎన్నాళ్ళు మనం చేసుకునేది ఆత్మద్రోహం. అసలు దేవుడే లేడు. దిష్టి బొమ్మలాగా నా ఇంటి ముందు ఆ శివలింగం ఉండటానికి వీల్లేదు. తప్పు
ఏమండి ఏమండి వద్దండి.
సీత, అటులే.
మీరు ఆ శివలింగం జోలికి వెళ్తే నా ప్రాణాలు తీసేసి వెళ్ళండి. నా భర్త దేవుడికి అపకారం చేయడం ఈ కళ్ళతో చూసే కంటే మీ కళ్ళ ముందే చచ్చిపోతాను. నన్ను చంపేసండి, చంపేసండి.
సరే, నీకు ఇంటి ముందు శివలింగం దేవుడా, నాకు మాత్రం నల్లరాయి. ఈ రోజు నుంచి నేను ఈ వీధి గుమ్మం నుంచి నడవను. ఆ నల్లరాయిని కన్నెత్తి చూడను. ఆ పెరటి గుమ్మమే నాకు వీధి గుమ్మం. ఇది అంగీకరిస్తుంది. నువ్వు నమ్ముతున్న దిష్టి బొమ్మ కోసం కాదు, నీ కోసం.
లక్ష్మి వచ్చింది, ఇంకా సీత రావాలి.
భిక్షపతి గారు తీసుకున్నది నలభై ఎకరాలని, మిగతాదంతా కుట్రని, ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తారండి.
ఏయ్ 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 ఏయ్, డబ్బు చూసేసరికి ఆశ పుట్టిందా? ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో కోసేస్తా.
ఒరే భిక్షపతి, నువ్వు నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు.
ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తావు రా నాయనా?
నీకు తెలీదమ్మా, తెల్లారేలోగా ఊరు వదిలి పారిపోకపోతే ఆ భిక్షపతి మనల్ని చంపేస్తాడమ్మా. తొందరగా పద, తొందరగా పద.
ఊరుదిలి పారిపోతున్నావా లోకేశ్వరరావు?
అది
నాకంతా తెలుసు.
అయ్యా అయ్యా అయ్యా, మీకు ద్రోహం చేశాను, నన్ను క్షమించండి అయ్యా.
నేను క్షమిస్తా, మరి భిక్షపతి వదలద్దు. నీకు ఉపాయం చెబుతా. అన్వర్, నీ ప్రాణాలకు భిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చేతులతో నువ్వే రాసు. నేను కాపాడుతాను.
దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జేబులో పెట్టుకో. అర్థం కాలేదా? నీ ప్రాణాలను నా చేతుల్లో పెట్టావుగా. మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు. వెళ్ళు.
వస్తాం బాబు.
పదమ్మా, పద.
ఏయ్, ఎడవకు ఎడవకు. కన్నీళ్లు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు. అన్నం పెట్టిన మా నాన్న చావు కారణమైన వాడు. నీ కొడుకును బిక్షపతి చంపాడని పోలీసులకు చెప్పాలి. అప్పుడే బ్రతికినంత కాలం నీకు నీ మనవరాలకి ప్రాణభిక్ష పెడతాను. లేకపోతే అన్వర్ అయ్యా, వీడి శవాన్ని తీసుకెళ్లి భిక్షపతి ఇంటి ముందు పడే.
అలాగే బాబు.